ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈరోజు నిజాలు నిగ్గు తేల్చడానికి నేను కలెక్టర్ గారికి, సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఎస్పీ గారికి, దాంట్లో భాగంగా ఆర్డీఓ గారికి కూడా నా మీద లేనిపోని నిందలేస్తుంటే నేను ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాడిని అని చెప్పేసి రాజకీయంగా ఎన్నో కుట్రలు చేస్తున్నారు నా మీద. దాంట్లో భాగంగానే మొన్న సిపిఐ రామకృష్ణ గారు నిజాలు తెలుసుకోకోకుండా ఇక్కడ జిల్లా కార్యదర్శి వేమయ్య మాటలిని అక్కడ ఏబీపల్లి తండాకు రావడం జరిగింది. గిరిజనుల భూములు నేను కబ్జా చేసినట్లు ఎక్కడే కానీ నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని సిపిఐ రామకృష్ణ గారికి నేను సవాల్ విసురుతున్నాను. నేనే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఈ నిజాలు నిగ్గు తేల్చాలి. నా పేరుతో నువ్వు దుర్గిలి పొలంలో కనీసం 10 సెంట్లు చూపి, ఊరికే అనవసరంగా ఎవరో పేర్లు తీసుకొచ్చి మీరు ఆ ప్రలోభాలు పెట్టి వాళ్ళతో రాపిచ్చి కొంతమందితో మీడియాలో, మీడియా మిత్రులంటే మాకు అందరికీ గౌరవం, మీడియా వ్యవస్థలన్నా గౌరవము, కొంతమందికి ఏదో ఆశ చూపి ప్రలోభాలు చేసి నా మీద రాపిస్తే ఎంత నీచంగా రాజకీయంగా ఎదగకూడదని చెప్పి ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారంటే అంత నీచంగా ప్రవర్తిస్తున్నారు. దీంట్లో ఈ పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి అండ్ గ్యాంగ్ తొందరలోనే వాళ్ళ ఒక నా మీద వీళ్ళైతే కుట్రపూరితంగా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళది తొందరలోనే నిజాలు గడ్డకొస్తాయి. ఎందుకంటే ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి పెనుగొండ దగ్గర నా భూమినంతా కాజేయాలనే ఉద్దేశంతో పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఈ భూమిని కాజేయాలని చెప్పేసి మొత్తం ఒక ఫేక్ క్రియేట్ చేసుకుని దాని మీద ఇంజెక్షన్ ఆర్డర్ తేవడం జరిగింది. అప్పట్లో తీసుకొచ్చి దాన్ని బలవంతంగా మమ్మల్ని బయటకు కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు ఆ ఫేక్ అగ్రిమెంట్ అని చెప్పేసి తేలడం జరిగింది. ఎలా అంటే 2019లో స్టాంప్ పేపర్లు తీసుకుని 2018 డేట్ వేసి దాన్ని ఒక క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ఆర్టీఐ కింద కోరడం జరిగింది. తేలితే దాంట్లో FIR 3/20, 4/20 FIR నమోదులు కావడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లు ఖచ్చితంగా నిజానిజాలు నిగ్గు తేలుతాయి. తేలినప్పుడు ఇలా రాజకీయ భవిష్యత్తులు కూడా ఉండవు.
దాంట్లో భాగంగా ఉండవనే ఉద్దేశంతోనే దాంట్లో ఈ గ్యాంగులో సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య కీలక పాత్ర పోషించాడు. ఆ విట్నెస్ చేయడం జరిగింది ఆ ఫేక్ అగ్రిమెంట్లో, ఫేక్ డాక్యుమెంట్లలో. దానికి గాను అతను భూమి దాదాపు అతని పేరుతో వాళ్ళతో చేయించుకోవడం జరిగింది. ఇదంతా ఒక కుట్రపూరితంగా దీని వెనకల దీన్ని నన్ను వెనుకాడకుండా ఏమి చేయడానికి కూడా సిద్ధంగా వాళ్ళు బరి తెగించి నా మీద లేని పని అసత్య ఆరోపణలు కూడా చేయడం జరుగుతుంది. రాజకీయంగా ఒక బడుగు బలహీన వర్గాలు కూడా ఎదగకూడదని చెప్పేసి ఇక్కడ నేతలు కూడా అందరూ కలిసి నా మీద లేనిపోని అవాస్తవాలన్నీ రాపేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా ఎన్నో కుట్రలు నా మీద జరగడానికి కూడా వెనుకాడడం లేదు. దాంట్లో భాగంగా ఎస్పీ మేడం కూడా కలిసి నా మీద ఇలా ఉందని చెప్పి రిప్రజెంటేషన్ జరిగింది. తర్వాత ఆ కేసులను వెంటనే మీరు దాన్ని ఛార్జ్ షీట్ వేసి దాని మీద ఛార్జ్ షీట్ కొన్ని చేయడం జరిగింది. ఇంకా కొన్ని కేసులు ఛార్జ్ షీట్లు కూడా వేసి తొందరగా దాన్ని నిగ్గు తేల్చాలి అని చెప్పడం జరిగింది. ఒకవేళ ఇక్కడ నాకు న్యాయం జరగకపోతే సిబిసిఐడి, ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా ఈ ఆధారాలతో ఖచ్చితంగా నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఎందుకంటే అవినీతి చేసింది వాళ్ళు. బాలాజీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ తో ఎంతో పేదల పిల్లల భవిష్యత్తులతో ఆడుకుని దాంట్లో ఎన్నో స్కాలర్షిప్లతో డబ్బులు కొట్టేసి ఎంతో మందికి చెక్కులు ఇస్తే అవి బౌన్స్ కావడం కూడా జరిగింది. ఇవి కాకుండా లెక్కల్లో లేని ఎన్నో ఆస్తులు. నేను నీతి నిజాయితీగా నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి నేను సేవ చేద్దామని రాజకీయం కూడా ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఆటుపోట్లు. ఏమో ఒక బీసీ నాయకుడు ఎదగడం తప్ప మీకు?